ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా సంతకవిటి మండలం జావాం పగడాలమ్మ జాతరలో బందోబస్తు విధులు నిర్వహిస్తున్న ఎస్సై గోపాలరావుపై మద్దూరు శంకర్పేట గ్రామానికి చెందిన ఎడ్ల రమణ అనే యువకుడు ఎస్సై గోపాలరావుపై దాడి చేసి పీక నులిమి మెడలో ఉన్న బంగారు చైన్ తెంపివేసి చైన్తో సహా పరారయ్యాడు. ఆ యువకుడిపై కేసు నమోదు చేసిన పోలీసులు పరారీలో ఉన్న యువకుడిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపిస్తున్నట్లు రాజాం రూరల్ ఇన్స్పెక్టర్ ఉపేంద్ర బుధవారం మీడియాతో తెలిపారు.
జిల్లా సంతకవిటి మండలం జావా గ్రామంలో గ్రామదేవత పండగ ఉత్సవాలు జరిగాయి. ఈ క్రమంలోనే శాంతి భద్రతల గురించి అక్కడ బందోబస్తు నిర్వహిస్తున్నటువంటి మా ఎస్ఐ గారిపై మద్దు శంకర్పేట గ్రామానికి చెందిన ఎడ్ల రమణ అనే ఒక వ్యక్తి దాడి చేసి గాయపరిచి ఆయన మెడలో ఉన్నటువంటి చైన్ని దొంగిలించుకుంటూ పారిపోవడం జరిగింది. ఆ వ్యక్తిని నిన్న మనం సంతకవిటి మండలంలో ఎంఎస్ఆర్పురం జంక్షన్లోని నిన్న సాయంత్రం అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అతని వద్దన ఉన్నటువంటి ఎస్ఐ గారి చైన్ సుమారు రెండు తులాలు దాన్ని రికవరీ చేసుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ నిమిత్తం కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది.